అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్గా ఉన్నటువంటి సిద్దిపేటలో ప్రస్తుతం మనం 9వ వార్డులో ఉన్నాం. ఎందుకంటే అభివృద్ధిలో వేగంగా దూసుకు వెళ్తుంది. రాష్ట్రంలో కూడా ఎన్నో అవార్డులకు నిలయమైన సిద్దిపేటలో ఒక శాపంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక మురుగు కాల్వల మధ్య మేము జీవిస్తున్నాం, మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అని చెప్పి ప్రధానంగా కాలనీ వాసులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ ఇచ్చినటువంటి ఒక మున్సిపల్ అధికారులు పర్మిషన్లు ఇస్తున్నారు తప్ప మాకు ఒక డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఎటువంటి సౌకర్యాలకు మేము నోచుకోక బిక్కు బిక్కుమనుకుంటూ అధికారుల కోసం చూస్తున్నామని చెప్పి ప్రధానంగా కాలనీ వాసులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఇదే కాలనీలో 45 వరకు ఇండ్లుంటాయి. వీరికి సంబంధించి ఎటువంటి డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఒక కరెంటు సమస్య కూడా మాకు చాలా అధికంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క ముళ్ళ కంపలు చూడొచ్చు, ఇందులో నుంచి పాములు తేళ్లు వస్తాయి, మాకు ఎవరికి చెప్పుకోవాలని చెప్పి ప్రధానంగా కాలనీవాసులు బిక్కు బిక్కుమనుకుంటూ అధికారుల కోసం వేచి చూస్తున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క సంబంధించిన మున్సిపల్ అధికారులు వచ్చి మా యొక్క కాలనీని చూడాలి, చూసిన తర్వాతనే మాకు సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి సమస్యలు చూస్తుంటే చాలా ఘోరంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఆర్టీవీని వారు వేడుకుంటున్నారు, ఖచ్చితంగా మా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ఖచ్చితంగా మా సమస్య పరిష్కార దిశగా మీరు కూడా ముందుకు అడుగులు వేయాలని చెప్పి ప్రధానంగా కాలనీకి సంబంధించిన యొక్క పెద్దలు కూడా అందరు ఉన్నారు. ఎందుకంటే మేము ఎన్నో ట్యాక్సీలు కట్టుకుంటూ మున్సిపల్ అధికారుల చుట్టూ తిరిగి గతంలో పర్మిషన్లు తీసుకున్నాం, కానీ మాకున్నటువంటి సౌకర్యాలు ఎందుకు కల్పించలేదంటూ ప్రధానంగా ఈ యొక్క కాలనీ వాసులు కూడా 9th ward సంబంధించిన పెద్దలు అందరూ కూడా ఉన్నారు. వారికి సంబంధించి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఏంది మీ సమస్య, ఏంది, ఏం చెప్తావు?
సార్ నమస్కారం. ముందుగా ఆర్టీవీ మా సమస్యను మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నందుకు మీకు thanks, big thanks sir. ఇప్పుడు మేము ఒక 45 ఇండ్లు ఉన్నాయి సార్ మా ఏరియాలో. సో మా ఏరియాలో డ్రైనేజ్ సిస్టమ్ లేదు యాక్చువల్గా. సో మాకు ఈ డ్రైనేజ్ వాటర్ ఏదైతే ఉన్నాయో పక్కా ప్లాట్లకు వెళ్ళడం వలన వాళ్ళతో మాకు ఘర్షణలు దిగడం, తర్వాత ఈ స్టోరేజ్ వాటర్ ఏదైతే ఉందో ఆ దోమలు ఉండడం వల్ల మా పిల్లలకు టైఫాయిడ్, మలేరియా వంటి వ్యాధులు మాకు ఎఫెక్ట్ అవుతున్నాయి సార్. రెండవది వచ్చేసి అసలు మేము ఈ సమస్యను పరిష్కరించమని చెప్పి మేము మున్సిపల్ ఆఫీస్లో పలుమార్లు మేము రిక్వెస్ట్ పెట్టినాం సార్. ఒక 5-6 సార్లు మేము లెటర్లు ఇచ్చినాము, రిక్వెస్ట్ చేసినాము. అయినా కూడా మా సమస్యకు మరి పరిష్కారం దొరకలేదు. సో డ్రైనేజ్ సిస్టమ్ ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ స్టోరేజ్ వాటర్ మేము పాక్షికంగా అంటే టెంపరీగా మేము ఒక ఇంకుడు గుంతలు తవ్వుకున్నాం సార్. ఇంకుడు గుంతలు తవ్వుకుంటే అవి ఏమవుతున్నాయి, అవి వాటర్ వచ్చేస్తున్నాయి. సో ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. దయచేసి 40-50 ఇండ్లు ఉన్నాయి, చాలా సమస్య ఇది తీవ్రంగా మేము ఫేస్ చేస్తున్నాం సార్. దయచేసి మాకు డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ వాటర్ పోన్నట్లుగా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ని ఏర్పాటు చేయండి.
ఓకే, అంటే అధికారులకు చుట్టూ మీరు తిరుగుతున్నారని ప్రధానంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు అధికారులు, ఏం చెప్తున్నారు మీరు వెళ్ళినప్పుడు?
అధికారులు మేము 4-5 సార్లు లెటర్ ఇచ్చినప్పుడు మేము ఆల్రెడీ ఎస్కలేట్ చేసినాం సార్, మీకు వచ్చేస్తారని చెప్పారు. కానీ అక్కడికి వెళ్తే మాత్రం ఏదో ఆన్లైన్ లాగిన్ చేసినాము, బట్ వెండర్ సిస్టమ్ లేదు. వెండర్ సిస్టమ్ లేకపోవడం వలన మీకు రావట్లేదు, ఫస్ట్ మీదే అవుతుంది వెండర్ సిస్టమ్ రాగానే అని చెప్తున్నారు సార్. అంతే, ఇంకా ఎన్నిసార్లు పోయినా అదే చెప్తున్నారు సార్ మాకు.
ఇది పరిస్థితి. అంటే అధికారులు ఏదో మాయమాటలు చెప్పి వాళ్ళను పక్కదోవ పట్టించే ప్రధానంగా చూస్తున్న పరిస్థితి. మరొక కాలనీ వాసులు ఉన్నారు, చెప్పండి. అంటే మీరేం చెప్తారు? అంటే దీనికి సంబంధించి చాలా సమస్యలు అని చెప్పి తెలుస్తుంది. అంటే మీరేం చెప్తారు ఈ విషయంలో?
సార్, ఇక్కడ మొత్తం మురికి కాలువలు నిండిపోయినాయి. పిల్లలు జ్వరాలు అన్నీ డైపర్స్ అన్నీ వచ్చినాయి, పందులు వస్తున్నాయి, ఏమీ రాకుండా అయిపోతుంది సార్. ఇక చేయాలా, మాకు మోరి కావాలా అని చెప్తున్నా సార్.
అంటే ఎన్ని రోజుల నుంచి ఈ సమస్య ఉంది? ఎందుకంటే మీరు ఇప్పుడు చాలా రోజుల నుంచి ఇండ్లు కట్టుకున్నారు కాబట్టి ఎన్ని రోజుల నుంచి ఉంది ఈ సమస్య?
5-6 నెలల నుంచి ఉన్నది సార్. 5-6 సంవత్సరాలు. 5-6 సంవత్సరాల నుంచి మాకు నీళ్ళు బయట పోతున్నాయి, ఈ బీమార్లు వస్తున్నాయి, పందులు వస్తున్నాయి, కుక్కలు కూడా బాగా వస్తున్నాయి. అంతా బీమార్తో పడుతున్నాయి, చాలా జ్వరాలు వచ్చినాయి ఎంతమందికో. సార్, మాకు ఎట్లా మేలు చేస్తే మాకు లైన్ ఇవ్వండి సార్.
అంటే మీరు చెప్పండి. అంటే ప్రధానంగా అందరిని చూస్తే కూడా అందరూ కూడా ఏదో ఒక పని చేసుకుంటూ జీవనం కొనసాగించేవారే కనిపిస్తున్నారు కాబట్టి ఏం చెప్తారు ఈ విషయంలో?
ఏం లేదు, ముఖ్యంగా ఆర్టీవీ ఛానల్కు స్పందించినందుకు, మా యొక్క బాధలు విని స్పందించినందుకు ధన్యవాదాలు. ఏంటంటే మేము కొన్ని రోజులుగా, చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్నాము. డ్రైనేజ్ వ్యవస్థ లేదు, వాటర్ సప్లై లేదు, ఒక స్ట్రీట్ లైట్ లేవు ఏరియాకు. డ్రైనేజు మేము ఇంకుడు గుంతలు టెంపరీగా తవ్వుకున్నాము. తవ్వుకున్నప్పటికీ అవి లీకేజ్ అవుతున్నాయి. టెంపరీగా తవ్వుకున్నప్పటికీ లీకేజ్ అవుతుంది. లీకేజ్ అయితే మేము మట్టి పోసేదే పోస్తున్నాం, కానీ ఏం లాభం లేకుండా అయిపోతుంది. ఈ ఏరియాలో మొత్తం దోమలు, పందులు మొత్తం అస్తవ్యస్తంగా మా ఏరియా మొత్తం అంత అధ్వానంగా తయారైంది సార్. మున్సిపల్ అధికారులు కానీ గవర్నర్ ప్రభుత్వం కానీ కొంచెం స్పందించి మా యొక్క గోడును పట్టించుకొని మాకు ఒక సీసీ రోడ్లు, డ్రైనేజు, తర్వాత వాటర్ సప్లై లేదు, తర్వాత స్ట్రీట్ లైట్ లేవు, స్తంభాలు సరిగా లేవు. ఏరియాకు ఒక లైటింగ్ ఉండాలి. ఒక చిన్న గ్రామంలో పోయినా మొన్న, చిన్న గ్రామం అది, చిన్న గ్రామంలో లాస్ట్ వరకు కూడా సీసీ రోడ్లు అయినాయి, డ్రైనేజ్ అయింది, వాటర్ సప్లై ఉంది. మన ఇంత టౌన్ ఉండి, ఇంత మన డిస్టిక్ ఉండి సిద్దిపేటలో ఇంతవరకు ఈ ఏరియాలో మంచి మంచి ఏరియా ఇది. వెల్మల ఫంక్షన్ హాల్ అంటే నియరెస్ట్ మెయిన్ రోడ్కి దగ్గర. ఈ ఏరియాలో ఇంత అధ్వానంగా తయారైందంటే మాకు బాధగా ఉంది సార్. మా గోడు ఎవరికని చెప్పమంటారు సార్? ఎంతమంది అధికారులకు చెప్పినా పట్టించుకున్నట్టు నాదుడు లేరు. మున్సిపాలిటీకి పోయినా ఎన్నోసార్లు మేము కంప్లైంట్ ఇచ్చినాం, అయినా మాకు స్పందిస్తలేరు. మీ ప్రభుత్వం దృష్టికి, ఆర్టీవీకి ధన్యవాదాలు. కొంచెం ప్రభుత్వ దృష్టి దయచేసి మా యొక్క బాధను విని కొంచెం స్పందించి మా యొక్క బాధను విని ఈ డ్రైనేజు, తర్వాత వాటర్ సప్లై, తర్వాత ఈ స్ట్రీట్ లైటు ఇవి వేయించగలరని మేము కోరుకుంటున్నాం సార్.
అంటే పర్మిషన్లు ఇచ్చే ముందు సెట్ బ్యాక్ చేసుకోవాలి, ఎన్నో ఆంక్షలు పెడుతుంటారు కాబట్టి మరి ఎందుకు మరి నిర్లక్ష్యం చేస్తున్నారు?
పెడుతున్నారు సార్.
స్థానిక కౌన్సిలర్ కూడా మీరు చెప్పారా? మున్సిపల్ అధికారులకు చెప్పారా? అంటే ఏం చెప్తున్నారు వాళ్ళు మీతో అడిగితే?
వాళ్ళు ఏమంటారు సార్, అక్కడ నుంచి మా ప్రయత్నం మేము చేస్తున్నాం, వస్తాయి రోడ్లు వస్తాయి, ఇవి వస్తాయి అవి వస్తాయి అని వాళ్ళు కూడా చెప్తున్నారు. కానీ ఎవరేం చెప్పాడు కూడా పర్టికులర్గా చేసేటోళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అందరు చెప్తున్నారు. ఇప్పుడు ఏ అధికారి దగ్గరికి పోయినా, కౌన్సిలర్ సార్ దగ్గరికి పోయినా, ఎవరి దగ్గరికి పోయినా మేము చేస్తాం అబ్బా, మాకు అక్కడ ఈ లాగిన్ అయితే లేదు, ఇది అయితే లేదు, రకరకాలుగా చెప్తున్నారు. ఎవరైతే ఏముంది సార్, కాకపోతే మా బాధలు విని మా బాధలు విని ఈ డ్రైనేజ్ కానీ, వాటర్ సప్లై కానీ, సీసీ రోడ్స్ కానీ, మా యొక్క ఇంటి నిర్మాణం ముందుగా గలీజ్గా తయారైన వ్యవస్థ సార్. మీరు అందరు స్పందించి కొంచెం వీలైనంత తొందరగా మా బాధలు విని వీలైనంత తొందరగా ఇవి వేయించగలరని కోరుచున్నాం సార్.
అంటే ఇది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా ఖచ్చితంగా పర్మిషన్లు ఇచ్చే ముందు మాకు చాలా ఇబ్బందులకు గురి చేస్తారు. కానీ పర్మిషన్లు ఇచ్చిన తర్వాత మాకున్నటువంటి సమస్యలను పరిష్కార దిశగా మున్సిపల్ అధికారులు అదేవిధంగా కౌన్సిలర్ కూడా ముందుండి పనిచేయాలి. ఎందుకంటే ఈ యొక్క ఈగలు, దోమలకు, ఇటు పాములకు ఒక నివాసంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ చెట్ల పొదలను తొలగించాలి. డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచే విధంగా మున్సిపల్ అధికారులు ముందుకు రావాలని చెప్పి ప్రధానంగా 9th ward colony వాసులు కూడా ఆర్టీవీ ద్వారా మొరకు పెట్టుకున్న పరిస్థితి మనం అది చూస్తున్నాం. కెమెరామెన్ నిలవడితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.